మా ఊరు గుడివాడండి. నా పేరు సుబ్బలక్ష్మి అండి. మరి నేను చాలా బలహీనంగా మరి తల అయితే ఎక్కువ తిరిగేసేదండి. మెడపూసలు అరిగిపోయి అన్నారు డాక్టర్ గారు. మరి C T scanning, M S M R I scanning అన్నీ చేశారండి. అయినప్పటికీ మరి ఇంత చిన్న వయసులో వచ్చేది కాదని చెప్పారండి. మరి మా అత్తయ్య గారు ఇక్కడికి వచ్చి వారాలు మొదలు పెట్టారండి. మామయ్య గారికి పక్షవాతం వస్తే ఇక్కడికే తీసుకొచ్చారు కాలు చేయి లాగేయడం వల్ల. మరి అయ్యగారి ప్రార్థన చాలా ఫలిస్తుంది, నువ్వు రా అని చెప్పినప్పుడు నేను ఎప్పుడు రాలేదండి. ఇదే మొదటిసారి రావడం అండి. మరి మామయ్య గారికి అయితే కాలు చేయి వచ్చిందండి. మరి ఆ ప్రార్థన బట్టి మరి మా అత్తయ్య గారు ఏడు ఏడు వారాలు కూడా నా కోసం ఎంతగానో శ్రమించి మరి అయ్యగారితో ప్రార్థన చేస్తానని మరి మొదటి వారం నా చేయి పట్టుకుని తీసుకొచ్చిందండి. పైకి లెగిచి ప్రార్థించలేకపోయాను, అలా కూర్చుని ప్రార్థించాను. కానీ ప్రార్థనలో చాలా శక్తి ఉందండి ఇక్కడ నిజంగా. మరి రెండో వారం ఆరో ప్రార్థనలు అయ్యగారి దగ్గరికి తీసుకెళ్ళి నేను ప్రార్థన చేయంతానని అత్తయ్య గారు తీసుకెళ్ళినప్పుడు మరి అయ్యగారు వచ్చినప్పుడు ఒక దేవుళ్ళగా అంగి వేసుకుని వచ్చినట్టుగా అనిపించిందండి నాకు. నిజంగా నాకు చాలా నమ్మకం వచ్చి నన్ను దేవుడు స్వస్థపరుస్తాడని మరి అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు ఆ రాత్రి నాకు భయంకరంగా కల. మరి మా బాత్రూంలో మరి పిల్లులు కోళ్ళు కొరికేసినట్టుగా రాత్రి వెళ్ళిపోయినట్టుగా నాకు కల వచ్చిందండి. మరి మూడో వారం నుంచి దేవుడు ఎంతగానో సంపూర్ణమైన స్వస్థ ఇచ్చాడు, మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు ఎంతగానో నా పనులు చేసుకునేలాగా దేవుడు నా కృపను చూపాడండి. మరి అమ్మగారితో కూడా మరి హస్తం వేయించుకోమని మరి మా చ మా సంఘం నుంచి చాలామంది వచ్చారండి. అమ్మగారు హస్తం వేయించుకుంటే బేగా తగ్గిపోద్దని చెప్పినప్పుడు నాకు ఏం తెలియదండి అసలు. ఈ లైన్లో తోసుకుంటే నేను వెళ్ళిపోయిన లైన్లో కూడా రాలేదండి, పడిపోతానేమో అని. మరి అయ్యగారు అమ్మగారు కూడా హస్తం వేశారండి. దేవుడు ఎంతగానో సంపూర్ణ స్వస్థ ఇచ్చాడు. ఆయనకి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను. చిన్న సాక్షి దేవుడు దీవించండి.
ఎవడు ఆ సాక్ష్యం దీవించునుగాక.
ఆమేన్.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
నా పేరు ప్రేమజ్యోతి. అయ్యగారి ద్వారానే ఇక్కడ రక్షణ పొందుకున్నాను. విజయవాడ దగ్గర గుడివాడ. నాకు వివాహమయ్యి పదహారు సంవత్సరాలు పూర్తయింది. నా భర్త విషయంలో నేను చాలా మానసికంగా బాధను అనుభవించాను. వివాహానికి ముందే నా భర్తకు వేరే స్త్రీతో సంబంధం ఉంది. ఆ విషయం తెలియక నా కుటుంబము మంచి కుటుంబము, ఒక్కడే కొడుకు, నేను చాలా సంతోషంగా ఉంటానని నా వివాహం జరిగించున్నారు. నేను నా ఇంట్లో ఎంతో గారంగా నన్ను పెంచి ఉన్నారు. కానీ వివాహం అయిన దగ్గర నుంచి కూడా నా జీవితం అంతా కన్నీరే. నా భర్తకున్న రిలేషన్స్ అన్నీ కూడా బయటకు వచ్చినాయి.
చాలా ఎన్నో గొడవలు జరిగినాయి. కానీ తెలియనివ్వకుండా అందరూ కూడా నటించేవారు, నా అత్తమామలు, నా భర్త కూడా. నా భర్త ఆ అమ్మాయిని వివాహం చేసుకుని విజయవాడలోనే కాపురం పెట్టి ఉన్నారు. ఆ అమ్మాయితో కూడా ఇద్దరు పిల్లలు కన్నారని నాకు విషయం తెలిసింది. నాకు ఒక్కడే అబ్బాయి. ఎంత నరకం అనుభవించానంటే చాలా, నాలుగు గోడల మధ్య ఏసయ్యా అంటూ ఏడుస్తూనే అలా ఉండేదాన్ని. అయ్యగారి దగ్గరికి వచ్చి ఇలా జరిగింది అయ్యగారు, మరి వాళ్ళు రమ్మంటున్నారు, మా అత్తయ్య మావయ్య గారు చేసిన పని ఎలా ఉందంటే అయ్యగారు ఒకటే చెప్పారు, అమ్మా నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు నీ పక్షం యుద్ధం చేస్తాడు, నా మాట విని నువ్వు వెళ్ళు. అయ్యగారు అమ్మగారికి మాటకి లోబడి అలాగనే నేను మళ్ళీ నా అత్తగారింటికి వెళ్ళాను. తీసుకెళ్లాలని వచ్చి నా కుటుంబం కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు. మళ్ళీ నాకు తల్లిదండ్రుల వలె నాకు అండగా ఉండి ఎంతో ధైర్యం చెప్పేవారు, అమ్మ కంగారు పడకు, నువ్వు రాకూడదు అక్కడి నుంచి అడుగు నువ్వు బయట పెట్టకూడదు, నువ్వు ధైర్యంగా నిలబడు, దేవుడు బిడ్డవే, ప్రభువా నా మొర ఆలకించవా, నా కన్నీరు చూడవా అని ఏడ్చేదాన్ని. కానీ దేవుడు అలా ఏడ్చి పడుకుని పోతే నాకు దర్శనం చూపించాడు ఆయన. తెల్లని పేపర్ మీద రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సమాప్తమని రాసి ఉన్నదన్నమాట. అది చూసాను. అలాగే దేవుడు నా జీవితంలో అద్భుతం చేశాడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. నా భర్త నన్ను కాదని ఏ స్త్రీ అయితే ప్రపంచం అనుకున్నాడో తనే ఆ స్త్రీయే వద్దనుకుని వెళ్ళిపోయింది తన్నే. కానీ నా దేవుడు నా కన్నీటిని శాశ్వతంగా తుడిచివేసి నాకెంతో అద్భుతాన్ని ఇచ్చాడు. నా అత్తమామలు మార్చారు, నేను రక్షణ తీసుకున్నాను, నాకు చాలా సంతోషం. ఒక్కగానొక బిడ్డనిచ్చాడు దేవుడు. దేవుడు సేవకే సమర్పణం అని చెప్పి ఉన్నాను. అయ్యగారు జీవాని జీవం కలిగిన దేవుని పేరు నా బిడ్డకు పెట్టి ఉన్నారు. నీ ప్రార్థన చేసుకోవాలి, నీ బైబిల్ నేను చదవాలంటే నీ ధైర్యంగా చదవాలి, నేను ఇలా దొంగతనంగా చదవకూడదు. అలాగనే దేవుడు ఆ రాత్రి మా అత్తగారికి దర్శనం చూపించారంట. ఆవిడొచ్చి అడులుపోయి, నేను ఎప్పుడు కూడా యేసయ్య ఆ మాట విన్నాను కానీ ఇలాంటి దర్శనం నేను చూడలేదమ్మా, ఎంత వెలుగు, ఆ వెలుగు నేను చూడలేకపోయిన కళ్ళతోని. ఆయన వచ్చి నేనే యేసయ్యని, నువ్వెందుకు బైబిల్ చదవద్దంటున్నావు, నా బిడ్డను నేను నిలబెట్టాను ఆ ఇంట్లో అని చెప్పారు. ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థన మానద్దు, బైబిల్ చదవడం ఆపొద్దు, నీ ఇష్టం, నీకు ఎలా నచ్చితే అలా ఉండని మా అత్తగారితోనే దేవుడు చెప్పించాడు. ఇంత గొప్ప సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. మరి భయంకరమైన పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో ప్రార్థించుకుని నా దగ్గరికి అనేక పర్యాయాలు ఏడుస్తూ వచ్చేదమ్మా, ఓపికట్టు, నేను ప్రార్థన చేస్తున్నాను కదా, దేవుడు ఇలాంటివి అంగీకరించడు, నీ ప్రార్థన వింటాడు అని చెప్పిన తర్వాత దేవుడు సహాయం చేశాడు. ప్రభుకి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
దేవుని స్తోత్రం.
మా ఊరు పెద్దాపురం అండి. నా పేరు అరుణ్ కుమారి. ఇలాగ ఎడం పక్క రొమ్ములోంచి నొప్పిలాగా వస్తుందండి, వెనక నుంచి వెనక భాగం నుంచి. అప్పుడు కుపమ్మ గారు నన్ను చూసి దగ్గరికి వచ్చి అదే అమ్మ అంటే నొప్పి వచ్చేస్తుందంటే అప్పుడు అమ్మగారిని పిలిచి తే లోపలికి తీసుకెళ్ళి అమ్మగారు ప్రార్థన చేశారండి. చిలుగుత్తులు వేశారు. వేసిన అరగంటకే దేవుడు ఎంతో మేలు చేశాడండి, నొప్పిని తగ్గించాడు. అలాగే నేను అంతకుముందు మరి ఇంటి దగ్గర ఒక మొక్క శుభ్రంగా ఎండిపోయి ఉన్నదండి ఒక పక్క. అలాగే అయ్యగారు అలా ఉండకూడదు అలాగని ఆ రోజు చాలా బలంగా ప్రార్థన చేశారండి. చేసింది మొదలుకు నుంచి నేను అయ్యగారు జీవజాలాలు జల్లమన్నారు. అలాగే నేను ప్రతిరోజు జీవజాలాలు జల్లుతానే ఉన్నానండి ప్రార్థన చేసి. అలాగే మరి ఆ వాడిపోయిన ఎండిపోయిన ఆకులన్నీ రాలిపోయి అది చిగురించిందండి, మొక్క ఎంతో బాగుంది. అలాగే ఇంకో సాక్ష్యం అండి, మొన్న శుక్రవారం నేను యానా వెళ్ళానండి చెల్లింటికి. చెల్లి అలా ఆయన గారితో పనిచేసే సారు వచ్చి అబ్బాయిని పడుకున్న అబ్బాయిని లేపి బయటికి తీసుకెళ్ళారండి. కారు కొన్నాను బయటికి వెళ్దాం రా అని తీసుకెళ్ళారండి. తీసుకెళ్తే యానం దాటాక కారు టైరు పేలిపోయి మరి పోతుందంటండి కారు. ఏం చేయాలో తెలియక ఇద్దరు కూడా గోలెడేస్తున్నారంటండి. అతను బేమర్లు అతనంటండి, హార్ట్ పేషెంట్ అంట, షుగరు బీపీ ఉందంట అతనికి. అలాగే మరి అతను ఏం జరిగినా అతనికి ఏం మేలు జరిగినా ఎక్కడైనా ఏదైనా చూసినా వీళ్ళకి గాడ్ జీసస్ అని పెడతాడంటండి మా చెల్లికి మా మధ్య గారికి. అయితే అతను కారులో గాడ్ జీసస్ గాడ్ జీసస్ అని కేకలేసేస్తున్నాడంటండి. కేకలేసేస్తుంటే ఇలాగ ఎడం పక్క నుంచి మా మరిది గారు ఉన్న వైపు నుంచి ఇలాగ ఏదో బలంగా ఇలా లోపలికి వెళ్ళినట్టు అనిపించింది అంటండి. అద్దంలోంచి లోపలికి వెళ్ళి ఇలా పక్కకు పట్టుకొని కీరింగ్ ఇలా పక్కకు లాగేసినట్టు స్వయంగా చూశాను చండి. లాగ్గానే అలాగ అంత దూరం వెళ్ళిపోయాక చెట్టు గుద్దేసుకుందంటండి బండి, కారు శుభ్రంగా ఎదరంతా పోయిందండి. అందులో కారులో బెలూన్స్ ఉంటాయంటండి, యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరికి ప్రమాదం జరగకుండానా అవి కూడా పేలిపోయి బయటకు వస్తున్నాయి అంటండి. అటువంటి ప్రమాదంలో నుండి దేవుడు ఎవరికి ఏమి కాకుండా దేవుడు ఎంతో కాచి కాపాడాడండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
భయంకరమైన ప్రమాదము నుండి దేవుడు మరి తప్పించారు. యాక్సిడెంట్, ప్రాణాలు పోయే పరిస్థితి, అటువంటి సమయంలో దేవుడు మరి తప్పించి సురక్షితంగా వారిని ఉంచారు అనే సాక్ష్యాన్ని విన్నాము. దేవుడు వారి సాక్ష్యం దీవించునుగాక.
ఆమేన్.